శ్రీమాత్రే నమః. దేహో దేవాలయ జీవో దేవః సనాతనః అనే పార్ట్ వన్లో చెప్పుకున్నాం. దేహమే దేవాలయం, అందులో ఉండే జీవుడే దేవుడు. ఆ దేవాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని. శరీరానికి ఎన్నో తినకూడని పదార్థాలతో తినేసి మాస్టర్స్ మలినం చేసేస్తూ ఉంటాం, శక్తిహీనం చేసేస్తున్నాం. అందుకు శరీరానికి క్షమాపణ చెప్దాం మాస్టర్స్. మన భావోద్వేగాల ద్వారా ప్రాణవాయు శరీరాన్ని కలుషితం చేసేస్తున్నాం. ఈ దేవాలయంలో దేవుడు వరాలను ఇవ్వాలంటే దేవాలయాన్ని శుభ్రంగా ఉంచాలి కదా మాస్టర్స్. అందులో ఉన్న భగవత్ శక్తిని మేల్కొల్పుకోవాలి కదా. నేనేం చెప్తున్నానో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను మాస్టర్స్. ఇప్పుడు మీ శరీరాన్ని ఒక్కసారి కౌగలించుకోండి శుతిమెత్తగా. దాంతో చెప్పండి, నేను తినకూడని నీకు హాని కలిగించే ఎన్నో పదార్థాలను నోటి రుచి కోసం తిన్నాను. నిరంతరం వేడిని పుట్టించే నా జఠరాగ్నిలో శీతల పానీయాలు వేసి దాన్ని శక్తిహీనం చేసేశాను. నేను తెలుసో తెలియకో నేను చేసిన తప్పులన్నిటికీ మనస్ఫూర్తిగా క్షమాపణ అడుగుతున్నాను. నన్ను క్షమించుమా నా దేహమా, నా శరీరమా, నా ప్రియ నేస్తమా అంటూ మనస్ఫూర్తిగా క్షమాపణ అడగండి మాస్టర్స్. మనం ఎన్నో ఆహార పదార్థాలు, మసాలాలను, తినకూడని పదార్థాలను ఎన్నిటినో తినేస్తూ ఉంటాం. కొన్ని తెలిసి తింటాం, కొన్ని తెలియక తింటాం. వాటి అన్నిటి వల్ల శరీరం ఎంతో ఇబ్బంది పడుతుంది masters. Cool drinks, junk foods, పిజ్జాలు, బర్గర్లు, వాటన్నిటికీ ఒక్కసారి మీ శరీరాన్ని పట్టుకుని క్షమించమని అడగండి. నేను కోపం, ద్వేషం, అసూయ, ఈర్ష, ఎదుటివారి అన్న మాటలకు బాధ, ఎన్నో భావోద్వే భావోద్వేగాలు వేసేస్తాం మాస్టర్స్ మన ఎమోషనల్ బాడీలో, అంటే ప్రాణమయ శరీరంలో. అవి మనకి హాని కలిగించే నెగటివ్ రసాయనాలు ఎన్నిటినో విడుదల చేసేస్తుంది. చాలామందికి తెలియకో తెలుసో వాటిని వదిలేస్తూ ఉంటాం మాస్టర్స్ ఆ భావోద్వేగాలని. దానివల్ల శరీరం ఎంతగా క్షీణిస్తుందో ఒక్కసారి అర్థం చేసుకోండి. అలాంటి భావోద్వేగాలన్నిటినీ నా నెగటివ్ మాటల ద్వారా, నా నెగటివ్ ఆలోచనల ద్వారా, నా నెగటివ్ భావోద్వేగాల ద్వారా నీకు నేను హాని కలిగించి ఉంటే తెలుసో తెలియకో please please forgive me my body అంటూ, నా శరీరమా, నా ప్రియనేస్తమా, దయచేసి నన్ను క్షమించండి. ఈ శరీరం ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో జన్మలు తీసుకున్న తర్వాత ఎంతో పుణ్యం చేసుకుంటే వచ్చింది మాస్టర్స్ మనకి జన్మ. మనం పుట్టినప్పటి నుంచి శరీరం మనకి ఎంతగానో సహకరిస్తుంది.
అలాంటి ఈ శరీరానికి హృదయపూర్వకంగా మనలో ఉన్న కణాలకి, అవయవాలకి అన్నీ మనకు సహకరిస్తున్నాయి మాస్టర్స్. అందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేయండి మాస్టర్స్. నా శరీరమా, నా ప్రియ నేస్తమా, నీకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. I'm sorry my dear body, please forgive me my dear body. Thank you my dear body, love you my dear body. ఇలాంటి శరీరం జన్మ తీసుకోవడానికి సాక్షాత్తు భగవత్ స్వరూపులైన శ్రీకృష్ణుడు, రాముడు అలా మానవ జన్మ, మానవ అవతారం ఎత్తి వాళ్ళు ప్రేమను పొందారు. మనకి ఒక మెసేజ్ని చాటి చెప్పారు మాస్టర్స్. మనకు తెలియజెప్పవలసిన ఒక దాన్ని తెలియ తెలపడానికి కోసం జన్మ తీసుకున్నారు. ఎంతో విశిష్టమైనది మానవ జన్మ. ఆ మానవ జన్మ మనకు లభించింది అని ఎంతో హ్యాపీగా ఇలాంటి మానవ జన్మ లభించడం వల్లే మనం మాట్లాడగలుగుతున్నాం, ఎంతో వినసంపోయిన సంగీతాన్ని వినగలుగుతున్నాం, ప్రేమను పంచగలుగుతున్నాం, ప్రేమను పొందగలుగుతున్నాం, మనకు కావలసిన దాన్ని చేసుకుని తినగలుగుతున్నాం, ఆనందాన్ని అనుభవించగలుగుతున్నాం, మోక్ష సాధన వైపుకు ఆధ్యాత్మికంగా ఎదగగలుగుతున్నాం మాస్టర్స్. జ్ఞానాన్ని పెంచుకుంటున్నాం, డబ్బు, సంపదలు, ప్రే పేరు ప్రతిష్టలు, గౌరవం అన్నిటినీ పొందగలుగుతున్నామంటే ఈ శరీరం ఉండడం వల్లే కదా మాస్టర్స్. ఇలాంటి శరీరానికి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, గౌరవిస్తున్నాను అని తెలియజెప్పండి. Thank you my dear body, love you my dear body. ఓ నా దేహమా, నా ప్రియనేస్తమా, నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం. ఇక నుంచి నీకు శక్తిని పెంచే ఆహార పదార్థాలను తీసుకుంటాను. నా యొక్క ప్రతి భావోద్వేగంపై ఎరుకను కలిగి ఉంటాను. నీకు హాని కలిగించే ఎటువంటి వాటిని చేయకుండా నీ శక్తిని పెంచుతూ ఈ యొక్క మానవ శరీరాన్ని లో ఉన్న నేను దైవ మానవ స్థితికి చేరుకోవడానికి నువ్వు నాకు సాధనంగా ఉపయోగపడుతున్నందుకు కృతజ్ఞతలు. నేను ఆధ్యాత్మికంగా ఎదగడానికి నువ్వు సహకరిస్తున్నందుకు కృతజ్ఞతలు. డబ్బు సంపదలను అనుభవించడానికి నువ్వు సహకరిస్తున్నందుకు కృతజ్ఞతలు. ప్రతి దాన్ని శరీరం ఉండడం వల్లే అనుభూతి చెందుతున్నా మాస్టర్స్.
అందుకు శరీరానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్తూ మీ చేతులను ప్రాణముద్రలో పెట్టి మాస్టర్స్ కాళ్ళు రెండు క్రాస్ చేసుకోండి, భుజాలను ఫ్రీగా వదిలేయండి, నడాన్ని నిటారుగా పెట్టండి. మీకు ఎక్కడ ఏ అవయవం దగ్గర హీల్ చేసుకోవాలో అక్కడికి ఆ యూనివర్స్ నుంచి ఒక తెల్లటి కాంతి ప్రవహిస్తున్నట్టుగా, అక్కడ ఉన్న ఒక నల్లటి ఎనర్జీ మీ పాదాల వేళ్ళ ద్వారా బయటకు వెళ్ళిపోతున్నట్టుగా ఫీల్ అవ్వండి మాస్టర్స్.
ఆ యూనివర్స్ నుంచి దారగా ఒక తెల్లటి కాంతి మీ బ్రహ్మరంధ్రం ద్వారా మీ శరీరంలోకి ప్రవహిస్తుంది మాస్టర్స్. ముఖమంతా ప్రవహించిన తెల్లటి కాంతిని చూడండి. అది మీ మెడ భాగంలోకి ప్రవహిస్తుంది. ఆ తెల్లటి కాంతి ప్రవాహము మీ రెండు భుజాలు, చేతులు, చేతి వేళ్లలోకి ప్రవహించింది. హృదయ భాగమంతా ప్రవహించిన తెల్లటి కాంతిని అనుభూతి చెందండి. అది మీ పొట్ట, పొత్తి కడుపులోకి ప్రవహిస్తుంది. వీపు భాగమంతా ప్రవహిస్తున్న తెల్లటి కాంతిని చూడండి. మీకు ఏ అవయవం దగ్గర శక్తి అవసరమో అక్కడ మీ దృష్టిని నిలుపుతూ ఎనర్జీని పంపించండి. మీ శరీరంలో నొప్పిని కలిగించే ఆ భాగం దగ్గర ఉన్న నల్లటి ఎనర్జీ మొత్తం మీ తొడలలోకి ప్రవహించింది. మీ మీ తొడలి పై భాగము తెల్లటి కాంతితో, తొడలి క్రింది భాగము నల్లటి ఆ నెగటివ్ ఎనర్జీతో ఉంది. ఈ డివైన్ ఎనర్జీ ప్రవహిస్తూ ఉంటే మీ పాదాల వేళ్ల ద్వారా భూమి అంతర్భాగంలోకి వెళుతున్న నల్లటి నెగటివ్ ఎనర్జీని గమనించండి. ఈ తెల్లటి డివైన్ ఎనర్జీ మీ తొడలలోకి ప్రవహిస్తుంది. అది మీ మోకాళ్ళు, పిక్కలలోకి జాలువారింది. అది మీ పాదాలలోకి ప్రవహిస్తూ ఉంటే మీ పాదాల వేళ్ల ద్వారా భూమి అంతర్భాగంలోకి వెళుతున్న నల్లటి నెగటివ్ ఎనర్జీని గమనించండి. భూమి అంతర్భాగంలోకి వెళ్ళిన నల్లటి నెగటివ్ ఎనర్జీ అక్కడ శుద్ధిగా వింపబడి చైతన్యంగా మారిపోయింది. మీ పాదాల వేళ్ల వరకు ప్రవహించిన తెల్లటి కాంతిని అనుభూతి చెందండి. మీ పాదాల వేళ్ల నుంచి తల భాగం వరకు కోటి సూర్యుల ప్రకాశంతో ప్రకాశిస్తున్న మిమ్మల్ని చూసుకోండి. ఆ డివైన్ ఎనర్జీని చూడండి. ఆ డివైన్ ఎనర్జీని అనుభూతి చెందండి. మీకు ఎక్కడ శక్తి అవసరమో అక్కడ మీ దృష్టిని నిలపండి. మీ దృష్టిని ఎక్కడ నిలిపితే అక్కడ మీ శక్తి పెరుగుతుంది.
ఈ డివైన్ ఎనర్జీతో మీ శరీరంలోని ప్రతి ఈ డివైన్ ఎనర్జీతో మీ శరీరంలోని ప్రతి కణము, ప్రతి అవయవము ఎంతో శక్తితో ఆరోగ్యవంతంగా ఉన్నాయి. మీ శరీరంలోని అణువు అణువు, ప్రతి అవయవం ఎంతో ఆరోగ్యంగా ఉన్న అనుభూతిని పొందండి. ఆ సంతోషాన్ని, ఆనందాన్ని పొందండి మాస్టర్స్. మీరు ఎంతో ఆరోగ్యంగా ఉన్న దృశ్యాలను చూడండి. నవ్వుతూ చాలా చురుగ్గా, చాలా చలాకీగా, హ్యాపీగా ఉన్న మిమ్మల్ని చూసుకోండి. నేను సంపూర్ణ శక్తితో సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను. బలాన్ని, ఆయుష్ని, ఆరోగ్యాన్ని కలిగించే విశ్వశక్తి నా శరీరంలో అణువణువు నిండి ఉంది. నేను ఆరోగ్యవంతుడిగా, శక్తివంతుడిగా మారడానికి ఆ భగవత్ శక్తి నాకు తోడ్పడింది. నేను తీసుకునే ప్రతి ఆహారం గొప్ప శక్తిని, ఆరోగ్యాన్ని నాకు కలిగిస్తుంది. నా ప్రతి శ్వాస గొప్ప ఆరోగ్యాన్ని, శక్తిని నాలో కలిగిస్తుంది. నేను ఆరోగ్యాన్ని, శక్తిని ఆకర్షించగల గొప్ప అయస్కాంతాన్ని. నాకు గొప్ప ఆరోగ్యాన్ని ఇచ్చినందుకు నా ఆహారానికి, ప్రకృతికి కృతజ్ఞతలు. నాలో అణువు అణువు నిండిన భగవత్ శక్తికి కృతజ్ఞతలు. నా శరీరంలోని ప్రతి కణానికి, అవయవానికి కృతజ్ఞతలు. నా మాటలు, నా యొక్క ఆలోచనలు, నా భావోద్వేగాలు అన్నీ స్వచ్ఛంగా ఉన్నాయి. అలా ప్రతి ఒక్క పాజిటివ్ అఫర్మేషన్స్ని చెప్పుకుంటూ మీతో మీరు హ్యాపీగా ఆనందాన్ని అనుభూతి చెందుతూ ఉండండి మాస్టర్స్. ఇలా ఒక ఇరవై ఒక్క రోజులు మీరు చేశారంటే అద్భుతమైన ఆరోగ్యాన్ని మీ సొంతం చేసుకుంటారు మాస్టర్స్. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. మరెన్నో వీడియోలు చేయడానికి మీ ప్రోత్సాహాన్ని నాకు అందించండి. Thank you masters, thank you. ఆరోగ్య ప్రాప్తిరస్తు. Thank you.